ఎందుకంటే మీకు ఈ సమయంలో కల్చరల్ ఉంటుంది, చీరల పంపిణీ ఉంటుంది, అలాగే భోజనాలు ఉంటాయి, స్వీట్స్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. ఇవన్నీ కూడా దశల వారీగా జరుగుతాయి. అలాగే పిల్లలకు మంచి మంచి బహుమతులు ఉంటాయి. కాబట్టి అందరూ కూడా సభ్యులందరూ కూడా క్రమశిక్షణతో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ ఇప్పుడు మనందరికీ కూడా అద్భుతంగా తమ ప్రదర్శన ఇచ్చినటువంటి పిల్లలను గ్రూప్ ఫోటోకి రావాల్సిందిగా కోరుతున్నాం. కల్చరల్. Thank you.
జరగడానికి ప్రధానంగా మొదటి నుంచి మనకి అన్ని విధాలుగా మన శ్రీనుబాబు గారు జాతీయ కార్యదర్శి గారు ఎంతో ప్రోత్సహించారు. మొత్తం ఎవ- ఆయన చేతుల మీదుగా మొత్తం నడిచింది. ఆయన వల్లే ఈ ప్రోగ్రాం చాలా ఎంత బాగా జరిగిందని చెప్పాలి మనం. ముందుగా ఆయనకి బ్రాడ్కాస్ట్ మన స్మాల్ అండ్ మీడియం పేపర్స్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఏడాది ఆ, ముఖ్యంగా మన సెక్రటరీ గారు శ్రీనివాస్ గారు కూడా ఎంతో కష్టపడి ఈ కార్యక్రమం విజయవంతం చేయడంలో కీలక పాత్ర వహించారు. అదేవిధంగా మన మధురవాడ సాంబశివరావు గారు, అదేవిధంగా ఈశ్వరరావు గారు, మన బ్రాడ్కాస్ట్ అసోసియేషన్ అధ్యక్షులు ఈశ్వరరావు గారు, సెక్రటరీ మదన్ గారు, స్మాల్ అండ్ మీడియం పేపర్స్ అధ్యక్షులు మన జగన్మోహన్ గారు, కొణతాల శ్రీనివాస్ గారి మధ్య మనకి మనతో అసోసియేషన్ అయ్యారు. ఆయన మనకి ఉపాధ్యక్షులుగా ఉంటున్నారు స్మాల్ అండ్ మీడియం పేపర్స్కి. ఆయనకి ఈ ఆరుగురు ఎంతో కష్టపడి పనిచేయడం వల్లే ఇంత సక్సెస్ అయింది. మిగతా వాళ్ళకి మిగతా టీం సభ్యులు కూడా ఎంతో సహకరించారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో నాకు ఈ అవకాశం ఇచ్చిన శ్రీనుబాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నెక్స్ట్ కార్యక్రమం మన పిక్నిక్. ఈ పిక్నిక్కి ప్రధానంగా మన మధురవాడ సాంబశివరావు, ఆనంద్ గారు, రంగధామం గారు, మన బొబ్బరి ప్రసాద్ కూడా ఎంతో సహకరించారు. ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నెక్స్ట్ పిక్నిక్ మధురవాడ సాంబశివరావు తన భుజస్కంధాల మీద వేసుకొని ఆయన సహాయకారిగా పద్మనాభం వాళ్ళు, భీమిలి వాళ్ళు, అదేవిధంగా ఆనందపురం వాళ్ళు, తర్వాత మన ఆనంద్, రంగధామం గారు వీళ్ళంతా సహకరించి పిక్నిక్ అద్భుతంగా విజయవంతం చేస్తారని ఈ సందర్భంగా వారి వారిని కోరుతూ నాకు ఈ అవకాశం శ్రీనివాస శ్రీనుబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు ముందుగానే.
మన యూనియన్ నాయకులందరి తరపున కూడా దసరా పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మరి వచ్చేది లాస్ట్ టైం మనం శివాజీ పార్క్లో వన సమారాధన ఏర్పాటు చేసుకున్నాం. ప్రధానంగా జర్నలిస్టుల సమస్యల మీద పోరాటం సాగించే అతి పెద్ద యూనియన్ ఏపీ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ యూనియన్. మనకి ఢిల్లీలో కూడా నేషనల్ ఎఫిలియేషన్ ఉంది, మీకు తెలిసే విషయం. జర్నలిస్ట్ ఆఫ్ నేషనల్ ఎలియన్స్లో మనం కీలక భాగస్వామిగా ఉన్నాం. మరి నిరంతరం కూడా మన వెన్నంటి ఉండి మనతో నడిపించినటువంటి ఆంజనేయులు గారికి, మరి అదేవిధంగా మన ఫెడరేషన్ కార్యవర్గ సభ్యులకు, ఇక్కడికి హాజరైన వివిధ శాఖల నుంచి విచ్చేసిన జర్నలిస్ట్ మిత్రులకు, వారి కుటుంబ సభ్యులకు కూడా ఉండి ప్రతి ఒక్కరూ కూడా ఎప్పుడైనా సరే మీ సమస్యలు ఏమున్నా సరే ఎప్పుడు మేము మీతోనే ఉన్నాం. మీరు చూస్తున్నారు, దాదాపు మూడు దశాబ్దాలు బట్టి మీతో మా ప్రయాణం సాగుతుంది. ఏ పండగైనా మీ మధ్య జరుపుకోవాలన్న సంకల్పంతో మా యూనియన్ ఎప్పుడు కూడా మరి మీతోనే ఉంటాం. నారాయణ గారు కానీ, నేను కానీ, మరి అలాగే రవి గారు కానీ, సాంబ గారు, చాలామంది యూనియన్ నేతలందరూ కూడా మేము ఏ యూనియన్ కూడా ఎప్పుడూ మారలేదు. ఒకే యూనియన్, అది రాష్ట్ర ప్రభుత్వ గుర్తింపు పొందిన యూనియన్. రెండు యూనియన్లకి కూడా మనకి గవర్నమెంట్ రికగ్నైజేషన్ ఉంది. అలాగే మనం కూడా పండగలు కూడా మన కష్టంతోనే మనం నిర్వహించుకుంటూ ఉన్నాం. మనం అలాగనే ఎవరిని కూడా మనం ఈసారి స్పాన్సర్లను కూడా మనం అప్రోచ్ అవ్వలేదు. కాబట్టి ఏ కార్యక్రమం చేసుకున్నా అందరం కలిసికట్టుగానే చేసుకుంటాం. అలాగే సమస్యలు వచ్చినప్పుడు కూడా మీకు అండదండగా ఉంటాం. త్వరలో అక్రిడేషన్ కమిటీలు కూడా ఫామ్ అవుతాయి. ప్రతి ఒక్కరికి కూడా అక్రిడేషన్ రావాలని ప్రభుత్వం కల్పించే ఇళ్ల స్థలంతో పాటు మిగతా రాయితీలు కూడా మన జర్నలిస్ట్ సోదరులకు అందరికీ రావాలంటే మీరు యూనియన్ మీటింగ్లకు రావాలి. ఇలాంటి పండగలప్పుడే కాకుండా యూనియన్ మీటింగ్లకు వస్తే మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. మనం ఆయా పత్రికల ద్వారా మనం ఎలా అప్రోచ్ అవ్వాలి, మనకి ఏవేవి సమస్యలు ఉన్నాయో కూడా మన నాయకులు తెలియజేయడానికి అవకాశం కలుగుతుంది. కాబట్టి మీ అందరూ కూడా దసరా పర్వదినాన మీరు, మీ పిల్లలు, మీ కుటుంబ సభ్యులు అందరూ బాగుండాలనే మేము ప్రతి ఏటా కూడా దసరాకు ముందు వచ్చే ఆదివారం ఈ కార్యక్రమం క్రమం తప్పకుండా ఏర్పాటు చేసుకుంటున్నాం. మరి ఇప్పుడు మన ప్రీతమ నాయకులు ఆంజనేయులు గారు మాట్లాడతారు.
విశాఖ జిల్లా ఆధ్వర్యంలో ప్రతి ఏడు జరిగినట్టుగానే ఈరోజు కూడా దసరా సంబరాలు జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ సత్యనారాయణ గారికి, కార్యక్రమానికి విచ్చేసిన పరిసర ప్రాంతాల జిల్లాల నాయకులు, విశాఖ ఫెడరేషన్ సభ్యులు, వారి కుటుంబ సభ్యులు అందరికీ మరొక మారు నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, పార్టీలకు, అన్ని రాజకీయ పార్టీలకు మా విజ్ఞప్తి ఒక్కటే, జర్నలిస్టులను జర్నలిస్టులుగా చూడండి, జర్నలిజాన్ని కాపాడడానికి తోడ్పడండి, జర్నలిస్టును రక్షించండి. ఇదే మా నినాదం. దీనికి తోడ్పడేందుకు మనం కూడా మన బలాన్ని, మన వాయిస్ని వినిపించాల్సినటువంటి అవసరం ఉన్నది. మనం బలహీనులమేమో కానీ బలం లేని వాళ్ళమైతే కాదు. మనకున్న బలం, మనకున్న పెద్ద ర్యాలీ అంటే మన సంఘ సభ్యులే ఒక ఐదారు వేల మంది. ఐదారు వేల మందిలో ర్యాలీకి మనం ఒక వెయ్యి మందితో ర్యాలీ నిర్వహించామంటే అదే మన దృష్టిలో పెద్ద ర్యాలీ. ప్రభుత్వానికి ఆ మేరకైనా, ప్రభుత్వానికి ఇతర రాజకీయ పక్షాలన్నిటికీ కూడా జర్నలిస్టుల ఆలోచన భిన్నంగా ఉంది అనేది ఒక మెసేజ్ చెప్పాల్సినటువంటి అవసరం తప్పనిసరిగా ఉంది అని మనవి చేస్తూ మరొక్కసారి మీ అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Anjaneyulu గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మనందరికీ కూడా త్వరలో విజయవాడలో ఒక ర్యాలీ ఉంటుంది. అందులో మనం కూడా పదేళ్ళ క్రితం ఒక ర్యాలీ నిర్వహించుకున్నాం. అతి పెద్ద ర్యాలీ. మన విశాఖపట్నం నుంచి కూడా దాదాపు ఒక రెండు మూడు బస్సుల్లో వెళ్ళి ఆ ర్యాలీలో పాల్గొన్నాం. మరి అందరినీ ముందుగానే వేదికపైకి రమ్మని నేను ఆహ్వానించాను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన ఎవరైతే మన యూనియన్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా వేదికపైకి రావచ్చు. మన ఆత్మీయ అతిథి నిరంతరం కూడా ప్రజా సమస్యల పోరాటమే లక్ష్యంగా, పదవులకు దూరంగా, పైరవీలకు తావు లేక
అన్నీ అధికారం ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ వైపు కానీ.
దుర్గాదేవి ఆశీస్సులు ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతున్న వేళ మీ అందరికీ బ్రహ్మోత్సవాలకు సంబంధించిన ఒక మంచి పాటను, అలాగే దుర్గాదేవికి సంబంధించిన నవదుర్గలతో కూడిన అమ్మవారి డ్యాన్స్ను కూడా ప్రదర్శించడం జరిగింది. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనే సంకల్పంతో మనం ప్రతి ఏటా కూడా దసరా సంబరాలను అత్యంత ఘనంగా నిర్వహించుకుంటున్నాం. అలాగే ఉగాది పర్వదిన వేడుకలను కూడా జరుపుకుంటున్నాం. మరి ప్రతి పండుగను కూడా మనందరం కూడా మన కుటుంబ సభ్యులతో కలిసి జరుపుకోవాలని వనభోజన మహోత్సవం కూడా ఏర్పాటు చేసుకుంటున్నాం. మరి ఈరోజు కార్యక్రమానికి మనం అందరం కూడా దశల వారీగా ప్రోగ్రాం నిర్వహిస్తున్నాం. ఉదయం తొమ్మిది గంటల నుంచి అల్పాహారంతో ప్రారంభమైంది. కార్యక్రమంలో భాగంగా మరి విశాఖపట్నం జిల్లా అధ్యక్షులు నారాయణ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అందరూ క్లాప్స్ కొట్టాలి. ఫెడరేషన్ కార్యదర్శి శ్రీనివాస్ గారు, అలాగే డిప్యూటీ జనరల్ సెక్రటరీ సాంబశివరావు గారు, ఆర్గనైజింగ్ సెక్రటరీ రవికుమార్ గారు, బ్రాడ్కాస్ట్ అధ్యక్షులు సోదరులు ఇరోతేశ్వరరావు గారు, కార్యదర్శి మదన్ గారు, A P small and medium news papers association అధ్యక్షులు జగన్మోహన్ గారు, కార్యదర్శి కె శ్రీనివాస్ గారు, అలాగే మన కార్యవర్గ సభ్యులందరినీ కూడా ఒక్కొక్కరిని పేరు పెట్టి పిలవకుండా మిమ్మల్ని అందరినీ కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. దయచేసి రండి. కార్యవర్గంలో ఉన్న వాళ్ళందరూ కూడా భాగస్వాములు కావాలి. మీకు తెలుసు కాబట్టి ఎవరెవరున్నారో వచ్చేసేయండి పైకి. మరలా నన్ను పిలవలేదని అలాంటిది ఏమొద్దు. నేటి కార్యక్రమానికి మన ప్రియతమ నాయకులు నిరంతరం కూడా మన యూనియన్ కోసం అహర్నిశలు శ్రమించి రాష్ట్ర స్థాయిలో జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి నిరంతరం కూడా పోరాటం సాగిస్తూ మనల్ని అందరినీ కూడా నడిపిస్తూ మార్గనిర్దేశనం చేస్తున్నటువంటి మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి ఆంజనేయులు గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మీ అందరం కూడా కరతాళ ధ్వనులతో గట్టిగా ఆంజనేయులు గారిని మధ్యకు రమ్మన్నాను. అలాగే నేటి కార్యక్రమానికి మన ఆత్మీయులు.
शैलसुते।
जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।